అది అంటే ఎవ్వరు ఇయ్యరు. ఐకమత్యాలు ఒక్కరు పోయి అడిగితే వాళ్ళ వాళ్ళతో ఒక వంద మంది పోతే ఐక్యత అనుకున్నప్పుడు మనకు ఐకమత్యం కావాలి, మనకు కలవాలి. ఏ విధంగా కలవాలి, మరి ఎట్లా ఐక్యం కావాలి? ఇలా ఒక ఊళ్ళో వీరప్ప పండుగ జరిగితే అక్కడ మందమే మనం ఉంటాం. మరి ఇక్కడ అదే మా పలానా ఒక ఊరు వీరప్ప దేవుని మేము పండుగ చేసుకున్నాం అద్భుతంగా అని చెప్పుకుంటాం. కానీ ఇవాళ దేశం మొత్తంలో గొర్రెలు కాసేటోళ్ళు, గొంగడి నేసేటోళ్ళు, దేశం మొత్తంలో కూడా చాలా వీరప్ప దేవుణ్ణి కొలిచేటోళ్ళు. ఇవాళ శివుణ్ణి వంశస్థులం మనం, చండీశ్వర గోత్రం ఉన్నటువంటి మనం దేశం మొత్తంలో కూడా చాలా మంది ఉన్నాం. కాకపోతే చదువు లేక మనం తెలుసుకోలేకపోతున్నాం. చరిత్ర తెలుసుకుంటే ఇవాళ రాజ్యాలు లేనినటువంటి మనం ఉన్నాం. ఇవాళ ఢిల్లీ లేని మన రాయుడు, ఢిల్లీ లేని మన మన కురుమలం. మరి మన వీరప్ప దేవుడు నాకంటే వంద పదింతలు ఎక్కువ శక్తి ఉన్న వాళ్ళు కావాలంటే ఎవరంటే కురుమలు ఎక్కడ ఉన్నారని చెప్పి వెతుకుంటా పోతే కురుమలే ఆయనకంటే బలవంతుడు, నీతిమంతుడు, నిజాయితీవంతుడు అని చెప్పి తీసుకొచ్చుకొని పూజారిగా పెట్టుకున్నటువంటి మన వీరప్ప దేవుడు. సరే, మనం చాలా గొప్పలు. కాకపోతే చరిత్ర తెలుసుకోవాలి, మాట్లాడాలి. ఇవాళ ఎందుకు ఇక్కడికి వచ్చినా మనం ఒకసారి ఆలోచించరు. ఎందుకంటే కురుమ, మన జై కురుమ అంటే ఏమవుతుంది? మనం అంతా ఒకటవుతుంది, మనం అంతా ఒకటి. మనకు ఒక పదం, ఆ పదం అందరినీ కలుపుతుంది. సరే, మనకు కావాల్సిన ఒక ఆశ్రమం, ఒక మఠం కావాలి, ఒక దేవస్థానం కావాలి, దానికి ఒక కురుమ అనే పేరు ఉండాలి. కురుమ మఠం అనేది ఉన్నదంటే అసలు నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎంతమంది కూర్చున్నాం, మన రాష్ట్ర లెవెల్ అందరం కూర్చున్నాం. సరే, ఊరికి ఒక్కలం ఇద్దరం వచ్చినాం, కానీ అందరం వచ్చి ఇక్కడ కూర్చున్నామంటే దాని అర్థం ఏంటంటే ఇలా ఈ కుర్మ మఠాన్ని పట్టుకుంటే ఇలా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కుర్మలంతా ఐక్యవంతర ఐక్యమవుతారని చెప్పి నాకు ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. ఎందుకంటే మనకు ఇక్కడ ఇప్పుడు కొలనుపాక వాళ్ళకి ఎంత అదృష్టవంతులు అంటే కొలనుపాక అనగానే ప్రతి కుర్మోడు కూడా అరే అన్న మా కుర్మ మఠం ఉందని చెప్పి చాలా గొప్పగా చెప్పుకొని మా మిమ్మల్ని కూడా అద్భుతంగా చూడటానికి మీరు కూడా గొప్ప వాళ్ళు అని మిమ్మల్ని చూస్తారు. మీరు అది తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. అందువల్ల మనకు రెండే ఉన్నాయి ఇలా కొలనుపాక కుర్మ మఠం మనం ఐక్యం చేయడానికి. రెండవది మన కులం కుర్మ. ఎందుకు మన ఐక్యం కావాలి? ఇలా మన పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఎంత మనకు తెలిసిన ఏరియాలే మనకు మనం మనం ఇచ్చుకుంటూ పోతా అంటే ఉత్పత్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇలా మనం కొంత మనం ఇంకా పెరగాలి, కమ్యూనికేషన్ పెంచుకొని ఎక్కువ దూరం మనం కమ్యూనికేషన్ పెంచుకొని సంబంధాలు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదొకటి. రెండోది రాజకీయ వాటా. ఇప్పుడు మనకు ఎంపీటీసీ గారు చెప్పినట్టు రాజకీయంగా కూడా మనకు వాటా రావాలి, మన జనాభా జనాభా ప్రాతిపదికన వాటా రావాలి. ఇవన్నీ ఉన్నాయి. అంటే దీనికి అంతటికి ఒకటే ఒకటే ఎక్కడ కొడితే మనకు అన్ని పటాపంచలు అయితే అనుకుంటే ఐక్యమత్యం is important. ఐకమత్యం సాధించడానికి అనేక దారులు వెతుక్కోవాలి, అనేక కోవల్ల ఆలో కోణాల్లో ఆలోచించుకొని అనేక మార్గాల్లో మనం వెతికినప్పుడు ఐకమత్యం సాధ్యమైంది అనుకోండి, అన్ని సాధ్యమైతాయి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ఇలా ఏ ఎలా ఇప్పటికి రెండు సార్లు కూడా మేము సాధ్యమైనంత ఇక్కడ కురుమఠంలో మొన్న ఇరవై ఐదు మంది వచ్చినాం, ఇవాళ ఇరవై ఎనిమిది మంది వచ్చినాం. ఇలా ఎందుకంటే నాకు తోచినంతలా మనకు తోచినంతలా మనం మన కులానికి చేసుకోవాలి. ఎందుకంటే నా తాత గొర్రెలు కాచిండు, అందరం మన ఈ వృత్తి నుంచి వచ్చినాం, గొర్రెల కాపరి వృత్తి నుంచి వచ్చినాం కాబట్టి ఆ వృత్తికి మనకు దైవం లాంటి. ఇలా ఇందాక చెప్పినట్టు ఇంకొక చిన్నది ఏంటంటే దేశం అభివృద్ధి కావాలంటే ఈ ఈ మనం చేసినటువంటి ఉత్పత్తి. చరిత్రలో మనకున్నది చెరుగని చిరునామన్న, మన వృత్తే దైవమని కష్టపడి పని చేశాం. ఈ దేశము అభివృద్ధికి మన వృత్తే కారణం. కదలిరా కదలిరా ఓ కురుమ సోదరా. అంటే మనం చేయండి ఇలా దేశం లేదు, మనతోటే పైకి వచ్చింది. కాబట్టి ఏ వృత్తితోటైతే దేశాన్ని అదే వృత్తి కోణంలో మనం అందరం కలవాలి. అందరు కలిసి హక్కులు సాధ్యం కావాలంటే ఐక్యమత్యం కావాలని చెప్పి మరొకసారి చెప్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన.